కథ పేరు పెళ్లిలో పదనిసలు. సుబ్రహ్మణ్యం గారు వారి అమ్మాయి పెళ్లిని చాలా ఘనంగా చేస్తున్నారు. పెళ్లివారిలంతా చాలా కోలాహలంగా ఉంది. పెళ్ళంతా అయిపోయింది. బంధువులందరూ ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతున్నారు. ఈలోగా ఆ సత్రం యజమాని వచ్చి పిలుస్తున్నాడు సుబ్రహ్మణ్యం గారు అని. అయ్యా సుబ్రహ్మణ్యం గారు, ఇరవై ఇత్తడి గ్లాసులు లెక్కకు తక్కువ అయ్యాయి. అన్ని చోట్ల వెతికాము. ఆ రోజు మీకు లెక్క కట్టి అప్పు చెప్పాము మేము. వీటి ఖరీదు మీరు భరించాల్సిందే. మీరు ఇచ్చిన అడ్వాన్స్లో వీటి ఖరీదును తగ్గించుకుంటాం అంటూ ఆ సత్రం వాళ్ళు గుమాస్తా చెప్పిన మాటలకి తల తిరిగినట్టు అయింది సుబ్రహ్మణ్యం గారికి. ఈ మాటలు ఎవరన్నా వింటే పరువు కూడా పోతుంది అనుకుని, ఈ ఇత్తడి గ్లాసులు ఎవరు పట్టుకెళ్ళిపోయారబ్బా, పనివాళ్ళు తీసుకెళ్లే ఆస్కారం లేదు, బయట పనివాళ్ళు ఎవరూ రాలేదు, మన బంధువుల్లో అలాంటి వాళ్ళు ఎవరూ లేరు, ఇంకా మగపెళ్లివారు ఆ మాట పైకి అనడానికి వీల్లేదు, మమ్మల్ని అనుమానించారని దెబ్బలాడతారు. అవును, ఆ ఇత్తడి గ్లాసులు దుక్కల్లా ఉన్నాయి. పెళ్లివారు విడిదిలోకి కాఫీల కోసమని, మంచినీళ్ళ కోసమని పంపించిన గ్లాసులు బాగా గుర్తున్నాయి. ఏమిటో ఈ సమస్య, ఏమీ ఎవరిని అడగడానికి వీల్లేదు, పైకి మాట్లాడుకోవడానికి వీల్లేదు. అయినా కానీ పొరపాటున తీసుకుని వెళ్ళిపోయి ఉంటారు. అంటే అవి చాలా బరువు కూడా ఉన్నాయి. మరి ఇది కావాలనే పట్టుకెళ్ళిపోయారు. మగపెళ్లి వారిలో ఇద్దరు ఆడవాళ్ళు ఆ సత్రం అంతా ఎప్పుడూ తిరుగుతూనే ఉండేవారు. ఎక్కడా స్థిమితంగా ఒక గంట కూడా కూర్చునేవాళ్ళు కాదు. ఎప్పుడూ వాళ్ళని వెతుక్కోవడమే పని. మరి వాళ్ళు ఎవరో ఏమిటో అలా అని ఎలా అనుమానిస్తాం? సరేలే, పెళ్లిలో ఇలాంటి నష్టాలు మామూలే అని సుబ్రహ్మణ్యం గారు డబ్బులు కట్టేసి బయటపడ్డాడు. అయినా ఆడపిల్ల పెళ్లి చేశాక కన్యాదాతకి ఇలాంటి నష్టాలు కష్టాలు తప్పవు. ఏం చేస్తాడు పాపం. అలా బాధపడుతూ పెళ్లి అనుభవాలని నెమరు వేసుకుంటూ ఒక పక్క బాధ్యత తీరిందని ఆనందంగాను, మరోపక్క ఇన్నాళ్ళు పెంచి పెద్ద చేసిన కూతురు అత్తవారింటికి వెళ్ళిపోయిందని బాధతోనూ నిద్రపట్టలేదు సుబ్రహ్మణ్యంకి. సుబ్రహ్మణ్యం ప్రభుత్వ కార్యాలయంలో ఒక చిన్న ఉద్యోగి, నలుగురు ఆడపిల్లలకి తండ్రి. పిల్లలందరినీ పెంచి పెద్ద చేసి, మరీ పెద్ద చదువులు కాకపోయినా నౌకరీలో ఉన్నప్పుడే, అంటే రిటైర్మెంట్ కన్నా ముందే బాధ్యతలన్నీ తీర్చుకోవాలని గబగబా సంబంధాలు చూసి అందరికీ పెళ్ళిళ్ళు చేసేసాడు. ఇదిగో ఇప్పుడు జరిగిన ఈ పెళ్ళి ఆఖరి అమ్మాయి పెళ్ళి. ఆఖరి అమ్మాయి కూడా మంచి గుణవంతురాలు. పెళ్లి కొడుకు చాలా పెద్ద కుటుంబం నుంచి వచ్చాడని, ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటున్నాడని, మంచి గుణవంతుడని తండ్రి చెబితే ఈ కాలం పిల్లల్లా కాకుండా పెళ్ళికి ఒప్పుకుంది. పెళ్లి కొడుకు ఎర్రగా బుర్రగా బాగానే ఉన్నాడు అనుకుంది. మగ పెళ్లివారు ఆస్తిపరులు కాకపోయినా గౌరవ మర్యాదలు కల కుటుంబం అని మర్యాద కోసం ఎక్కువ తాపత్రయపడతారని తెలుసుకొని తాహతకు మించి డబ్బు ఖర్చు పెట్టి ఆ ఊళ్ళో ఉన్న మంచి సత్రం ఒకటి వెతికి వాళ్ళకి విడిదికి ఏర్పాటు చేసి ఎక్కడా ఏ మర్యాదలకు లోటు లేకుండా చూసి పెళ్లి జరిపించాడు. ఊరి వాళ్ళందరికీ ఒక ఎత్తు, ఉలిపిరి కట్టది ఒక ఎత్తు అనే సామెతలాగా ఆ వచ్చిన పెళ్లివారు ఇద్దరు ఆడవాళ్ళు బహుశా పెళ్లివారికి దూర బంధువులు అనుకుంటా, ఎప్పుడూ గదిలో కూర్చోకుండా ఆ సత్రం అంతా తిరుగుతూనే ఉన్నారు వాళ్ళు. ఏమిటో వాళ్ళు విచిత్రంగా అనిపించారు. మళ్ళీ ఒక ఒక్కొక్కళ్ళు నలుగురు పిల్లలతో సహా మరీ వచ్చారు. అలా అన్ని తంతులు ముగిసిన తర్వాత పెళ్లివారు బస్సు ఎక్కి తరలి వెళ్ళిపోతూ, రేపు జరిగే సత్యనారాయణ వ్రతానికి తప్పకుండా మీరు మీ బంధువులు రండి అని మాటిమాటికి చెప్పి బస్సు ఎక్కేశారు మగపెళ్లివారు. అలా మగపెళ్లివారి ఆహ్వానం మేరకు మర్నాడు భార్యను తీసుకొని మగపెళ్లివారి ఇంటికి వెళ్ళిన సుబ్రహ్మణ్యంకి సాదరంగా ఆహ్వానించారు. అక్కడ కూడా ఇదే తంతు. ఆ ఇద్దరు ఆడవాళ్ళు అదే హడావుడిగా తిరుగుతూ కనిపించారు. సత్యనారాయణ వ్రతం ముగిసింది. ఊరు సంతర్పణ కూడా అయింది. అయితే ఆ ఇత్తడి గ్లాసుల మాట మటుకు భార్యకు కూడా చెప్పలేదు సుబ్రహ్మణ్యం. అయితే సుబ్రహ్మణ్యం ఆ ఇద్దరు ఆడవాళ్ళని ఉండబట్టలేక మీది ఏ ఊరండి అని పలకరించాడు. మాది రాజమండ్రి దగ్గర పల్లెటూరులండి అని సమాధానం ఇచ్చారు వాళ్ళు. ఇంతలో పెళ్ళికొడుకు తల్లి ఎవరో ఆవకాయ కుండ బద్దలు కొట్టేశారు. ఆవకాయ వంటింట్లో అంతా కారిపోయింది, కుండ నిండా ఉండాలి, ఊరగాయ ఏమైందో ఏమిటో అని గట్టిగా మాట్లాడుతున్న మాటలు వినిపించాయి. సుబ్రహ్మణ్యంకి ఎవరంటే ఎవరండి మొహాలు చూసుకుంటున్నారు వాళ్ళు పెళ్ళివారు. పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ ఒక్కొక్కళ్ళే ప్రయాణాలు మొదలుపెట్టారు. ఆ ఊరికి బస్సు సౌకర్యం లేదు, పల్లెటూరు కదా మరి. ఎడ్ల బండి మీద రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఊరికి వెళ్తే కానీ అక్కడ బస్సు ఎక్కలేరు. వీధిలో రెండు ఎడ్ల బండ్లు ఆగి ఉన్నాయి. బంధువుల మర్యాదలో భాగంగా ఒక్కొక్కరి సామాన్లు బండిలోకి ఎక్కిస్తున్నారు పనివాళ్ళు. అలా రెండు పెట్టెలు చాలా బరువుగా ఉండటంతో బండి మీద పెట్టలేక మధ్యలోనే కిందకు జారి విడిచారు. ఇంకేముంది, తాళం ఊడి సామాన్లన్నీ బయటపడ్డాయి. తళతళ మెరిసిపోతున్న ఇత్తడి గ్లాసులు తలో మూలకి పరుగులు తీశాయి. క్యారేజీలో ఉన్న ఎర్రటి ఆవకాయ నేల మీద పడి సిగ్గుపడింది. అంతేకాదు, మిఠాయి ఉండలు నేల మీద బంతుల్లా దొల్లిపోయాయి. ఈ పెట్టెలు ఎవరువండి అంటూ అరుస్తున్నారు పనివాళ్ళు. తేలికుట్టిన దొంగలాగా ఆ ఇద్దరు ఆడవాళ్ళు తలదించుకుని నడుచుకుంటూ వచ్చారు. ఇంతలో పెళ్ళికొడుకు తండ్రి గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి, బట్టల పెట్టెలో ఇన్ని గ్లాసులున్నాయేమిటి అంటూ ఆ గ్లాసులన్నీ ఒకదానిలో ఒకటి పెడుతూ ఒక్కసారి ఆ గ్లాసు మీద ఉన్న సత్రం పేరు చదివాడు. దాంతో ఆశ్చర్యపోయాడు. ఇదేమిటి, పెళ్లి జరిగిన సత్రం కదా ఇది, అంటే వీళ్ళు ఈ పనులేమి మానలేదన్నమాట అనుకుని ఏం మాట్లాడకుండా ఆ గ్లాసులన్నీ ఓ సంచిలో పెట్టి లోపలికి తీసుకెళ్ళిపోయాడు. ఇదంతా దూరం నుంచి గమనిస్తున్న సుబ్రహ్మణ్యం గారు గబుక్కుమని అటువైపు చూడడం మానేసి బాగుండదని చెప్పి అక్కడే ఉన్న పేపర్లోకి తలదూచుకుంటూ పేపర్ చదువుతున్న వాళ్ళ కూర్చున్నాడు ఆయన. గత అనుభవం కొద్దీ ఆవకాయ కూడా వీళ్ళిద్దరే తీసి ఉంటారని ముందుగానే ఊహించి చెప్పిన భార్య మాటలు కొట్టిపడేసిన సంఘటన గుర్తుకొచ్చింది పెళ్ళికొడుకు తండ్రికి. ఎప్పుడైనా నిజం నిలకడ మీద తెలుస్తుంది. ఇప్పుడు ఆవకాయ మిఠాయి ఉండలు ఎవరికీ పనికి రాకుండా అయిపోయాయి. అయిన వాళ్ళు అయ్యుండి ఇలాంటి పనులు చేయడం ఏమిటి? అసలు పెళ్ళి అనేది చాలామందికి మంచి సమయం ఇలాంటి దొంగతనాలు చేయడానికి అనుకుని వాళ్ళు చేసిన పనికి సిగ్గుపడ్డాడు పెళ్ళికొడుకు తండ్రి. అయినా ఆడపిల్ల వాళ్ళు ఎంత మంచివాళ్ళు, మాట వరుసకైనా గ్లాసులు పోయాయని చెప్పలేదు. పాపం డబ్బులు కట్టుకునే ఉంటారు. పరాయి చోటుకు వెళ్ళినప్పుడు మాటల ద్వారా కానీ చేతల ద్వారా కానీ ఎవరిని కష్టపెట్టకూడదు. మన గౌరవం మనం నిలబెట్టుకోవాలి. ఇక జీవితంలో ఏ పెళ్ళిళ్ళకి వీళ్ళని పిలవకూడదు అనుకున్నాడు పెళ్ళికొడుకు తండ్రి. మర్నాడు ఉదయం ఊరికి బయలుదేరుతున్న పెళ్లి కూతురు తండ్రిని పిలిచి, మా వాళ్ళు చూసుకోలేదు, మా సామాన్లతో పాటు ఈ గ్లాసులు కూడా వచ్చేసాయి, ఏమనుకోకండి అంటూ ఆ గ్లాసుల సంచి అందించాడు పెళ్ళికొడుకు తండ్రి. ఏమీ పర్వాలేదులేండి, ఎవరికైనా జరుగుతుంది పొరపాటని అన్నాడు పెళ్లి కూతురు తండ్రి. ఆ తరం వాళ్ళు కాబట్టి అలా గౌరవంగా ఆ సమస్యను పరిష్కరించారు ఇరు కుటుంబాల వాళ్ళు. కానీ ఈ రోజుల్లో అయితే కయ్యానికి కాలు దువ్వుతారు వెంటనే. అలాగా పెళ్ళిళ్ళలో ఎవరి పని వాళ్ళు చేస్తుంటారన్నమాట. కాబట్టి ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు పెళ్ళిళ్ళు. అందుకే ఎవరి నగలు వాళ్ళు జాగ్రత్త పెట్టుకోవాలి, ఎవరి సామాన్లు వాళ్ళు భద్రపరచుకోవాలంటారు. కొంతమంది ఉంటారు బంధువుల్లోనే కాకపోయినా తెలిసిన వాళ్ళలాగా పరిచయస్తుల్లాగా పెళ్లి మండపంలో తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఆడపెళ్లి వారి తరఫు అని మగ పెళ్లివారు అనుకుంటారు, మగ పెళ్లివారి తరఫు అని ఆడపెళ్లివారు అనుకుంటారు. తెలియకుండానే వాళ్ళకి మర్యాదలు కూడా చేసేస్తూ ఉంటారు. ఇంకో ఇలాంటివన్నీ పోయినప్పుడు ఇలాగా బయటపడితే తెలుస్తారు, లేదంటే వాళ్ళ దారిని వాళ్ళు దోచుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అందుకే ఎప్పుడు ఒక కంట కనిపెట్టాలి వచ్చిన వాళ్ళని. వాళ్ళు మగ పెళ్లివారి తాలూకా ఏమో అడిగితే బాగుండదు కదా అనుకుని వీళ్ళు మర్యాదలు చేస్తారు వాళ్ళకి. వాళ్ళేమో ఆడపిల్లివారి తాలూకా ఏమో చాలా చలాకీగా తిరుగుతున్నారు వాళ్ళు అనుకుంటారు వాళ్ళు. ఆ తరం వాళ్ళు కాబట్టి ఏదో గౌరవంగా సమస్యను పరిష్కరించారు. ఇదండి కథ. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.